అధ్యక్షులు వెంకటేశ్వర్లు గారు, రమేష్ గారు, వామపక్ష నాయకులు, సోదరి సోదరులారా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అవమానపరుస్తూ అహంకారపూరితంగా అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యల్ని దేశమంతా ఈరోజు నిరసిస్తుంది. అయినా బీజేపీ వెనకడుగు వేయడం లేదు. అదేదో యాదృచ్ఛికంగా కాంగ్రెస్ మీద కోపంతో చేసినటువంటి వ్యాఖ్యలు కాదు, అంబేద్కర్ మీద వ్యతిరేకతతోటే చేసినటువంటి వ్యాఖ్యలు. ఎప్పుడు అంబేద్కరు ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని అంగీకరించలేదు, తీవ్రంగా వ్యతిరేకించాడు. ఆర్ఎస్ఎస్ అంబేద్కర్ భావజాలాన్ని ఏ రోజు కూడా అంగీకరించలేదు. భావజాల వైరుధ్యం తప్ప కాంగ్రెస్ మీద కాదు అని మనం గమనించాలి. అదే సందర్భంలో ఈరోజు ఎందుకు ఈ సందర్భంలో అమిత్ షా వ్యాఖ్యలు చేశాడు? ఒకవేళ పొరపాటు జరిగితే ఎందుకు వెనకడుగు వేయడం లేదంటే అదేదో యాదృచ్ఛికంగా జరిగినటువంటిది కాదు. ఇవాళ ఈ దేశంలో బీజేపీ ఒక ప్రణాళిక వేసుకుంది. ఇవాళ విజన్ 2020 నుంచి ఈరోజు విజన్ 47 అని చెప్పి అక్కడ మోడీ చెప్తున్నా, ఇక్కడ చంద్రబాబు నాయుడు చెప్తున్నా, అనేక రాష్ట్రాల్లో చెప్తున్నా, ఇవి వీళ్ళ విజన్లు కాదు, ఇది కేవలం కార్పొరేట్ కంపెనీల విజన్. ఆ విజన్ను అమలు జరిపేటువంటి ఏజెంట్లు మాత్రమే మోడీ, అమిత్ షాలు. అందుకనే ఈరోజు రానున్నటువంటి కాలంలో ఇప్పుడున్నటువంటి ప్రైవేటీకరణని వేగవంతం చేయాలి. ఈ పాటికే సంపదంతా కూడా వాళ్ళకి కట్టబెట్టారు. దీన్ని మరింతగా కూడా ఈ విధానాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్లకు అప్పచెప్పాలి. ఇవన్నీ చేయాలంటే ప్రజల్లో ప్రతిఘటన వస్తుంది. ఈ ప్రతిఘటనని ఎదుర్కోవాలంటే ఒక కార్పొరేటీకరణకి జోడిగా మత ఉన్మాదాన్ని ముందుకు తీసుకురావాలి, మనువాద సిద్ధాంతాన్ని ముందుకు తీసుకురావాలి, ఈ రాజ్యాంగాన్ని రద్దు చేయాలనేటువంటి కుట్రలో భాగమే అమిత్ షా వ్యాఖ్యలు. అందుకే ఈరోజు జమిలీ ఎన్నికలు జపం చేస్తూ ఉన్నారు. జమిలీ ఎన్నికలు అంటే ఇక రాష్ట్రాల హక్కుల గురించి కానీ ప్రాంతీయ అభివృద్ధిని గురించి కానీ చర్చ అనేది ఉండదు. ఒకే చర్చ దేశంలో మత ఉన్మాద చర్చ, దేశానికి సంబంధించినటువంటి చర్చ, చైనాతో యుద్ధం సమస్య, పాకిస్తాన్తో యుద్ధం సమస్య తప్ప అమరావతి గురించి కానీ, వెనకబడిన జిల్లాల గురించి కానీ, రాష్ట్రాల హక్కుల గురించి కానీ మాట్లాడేటువంటి పరిస్థితి లేకుండా మొత్తం కార్పొరేటీకరణ చేసేటువంటి విధానాల్లో భాగమే ఈ అమిత్ షా వ్యాఖ్యలు. అందుకని ఒక దూరదృష్టితోటి బీజేపీ చేసింది. వాళ్ళు దీన్ని మద్దతుగా నిలబడతా ఉన్నారు. అయితే దురదృష్టం మన ఆంధ్ర రాష్ట్రంలో ఇవాళ రాష్ట్రాల హక్కుల కోసం పెట్టినటువంటి పార్టీలన్నీ కూడా వీళ్ళు కూడా వాళ్ళకి వంత వాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని రానున్నటువంటి కాలంలో ఈ మతోన్మాదం అనేటువంటిది అత్యంత ప్రమాదకరంగా మారుతున్నటువంటి నేపథ్యంలో ఇవాళ దేశభక్తియుత శక్తులన్నీ కూడా కదలాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మోడీ విధానాల గన మనం వ్యతిరేకించుకుంటే ఒక నియంతృత్వ పాలన భవిష్యత్తులో వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రజా ఉద్యమాలన్నింటినీ కూడా అణిచివేసేటువంటి చర్యలు ఈ పాటికే తీసుకున్నారు. వాటిని మరింత ముమ్మరం చేసేటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఖచ్చితంగా మనం దీన్ని వ్యతిరేకించాలి. ప్రజాతంత్ర శక్తులు, అభ్యుదయవాదులు అందరూ కూడా ఈ ఉద్యమానికి ముందుకు రావాలి. అందుకే వామపక్షాలు దేశవ్యాప్తంగా ఈ మోడీ విధానాల్ని, అమిత్ షా విధానాల్ని వ్యతిరేకంగా పిలుపునిచ్చాయి. రానున్నటువంటి కాలంలో ఇది పెద్ద ఎత్తున పోరాటాలు సిద్ధం కావాలని చెప్పి పిలుపునిచ్చాయి. అందుకని ప్రజలందరూ ఆలోచించి ఈ మోడీ విధానాల్ని తిప్పికొట్టాలి, కార్పొరేటీకరణ విధానాల్ని తిప్పికొట్టాలి. ప్రజా ఉద్యమాల ద్వారానే ఈ మోడీ విధానాల్ని, అమిత్ షా విధానాల్ని మనం తిప్పికొట్టగలం. అందుకు ఈ అమిత్ షా రాజీనామా చేయాలనేటువంటి ఈ ఉద్యమం సాగుతూ ఉంది. దీనికి ప్రజలందరూ మద్దతు తెలియజేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు.